హలో అండి అందరికీ, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అయితే ఫైవ్ అయితే అవుతుందండి టైం అనేది. సో ఈరోజు అయితే ఫైవ్కే నిద్ర లేచేసాను నేను. అమ్మ అయితే ఊరు వెళ్తున్నారండి నెల్లూరుకి, ఇంకా అందుకోసం అనేసి కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. ఇంకా పిల్లలైతే నిద్ర లేవలేదు. అమ్మ నాన్న అయితే ఫోర్కే నిద్ర లేచారు. నేనైతే ఫైవ్కి ఫైవ్ థర్టీ అలా అవుతుందనగా లేచాను. ఇక్కడైతే అమ్మ ముందు గిన్నెలన్నీ బయట వేసేసుకున్నారు. అలాగే బట్టలు అయితే నానబెడుతున్నారండి ఇప్పుడు మంచిగా ఏరియల్ పొడి అనేది వేసేసి బట్టలు ఒక half an hour one hour కన్నా నానితే మంచిగా మురికంతా పోతుంది అనేసి అంటారండి అమ్మ. ఇంకా బయట మంచిగా చిమ్మేసుకొని ముగ్గులు కూడా వేసేసుకొని ఉన్నారు నేను లేవకముందే. ఇంక ఇక్కడ వచ్చేసి నాకు టీ అయితే పెట్టిస్తున్నారు. ఇంకా గిన్నెలన్నీ బయట వేసుకొని బట్టలు అయితే నానబెట్టుకున్నారు కదా, ఇంకా అవన్నీ పని చేసుకునే లోపు నాకైతే టీ పెట్టిస్తున్నారండి ఇక్కడ. నేను పెట్టుకుంటాలే అమ్మ అంటే వద్దులే అమ్మ నేను పెట్టిస్తాను, మీరు ఇంక ఇంటికి వెళ్తే నువ్వే కదా చేసుకోవాలి అనేసి టీ అయితే పెట్టించారండి. ఇక్కడనైతే టీ తాగేస్తున్నాను. ఇంకా అమ్మ వచ్చేసి ఇక్కడ అంట్లు అయితే తోమేసుకుంటున్నారండి మంచిగా. అన్నీ మంచిగా తోమేసుకొని ఈ విధంగా అయితే ఆరపెట్టేసుకున్నారు. చూసారా ఎన్ని గిన్నెలు పడ్డాయో అమ్మకి ఈరోజు. నేను కడుగుతా అన్నా కూడా ఒప్పుకోరండి. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు నానపెట్టారు కదా, అవైతే మంచిగా వాష్ చేసేస్తున్నారు. మంచిగా వాష్ చేసి వాటి వాటి వాటర్లో అయితే గుంజేసుకొని ఆరేసేసుకుంటారండి. ఎన్ని బట్టలైనా కూడా మా అమ్మ ఇలాగ హ్యాండ్ వాషే చేసుకుంటారు. అమ్మకైతే మిషన్ లేదు. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, మంచిగా పడుకొని నిద్రపోతున్నారు. జున్ను, బన్ను అలాగే బాను ముగ్గురు కూడా నిద్రపోతున్నారండి. ఇంకా నిద్ర అయితే లేవలేదు. మా చిన్న బాబుకి అయితే డైపర్ వేయను కదా, చూసారా ఏ విధంగా టాయిలెట్ పోసి తడిపేసి ఉన్నాడో. అమ్మ అయితే ఇక్కడ డైలీ వాష్ చేసుకుంటున్నారు పాపం బెడ్షీట్స్ అన్నీని. తర్వాత వచ్చేసి ఇక్కడైతే బాబుకి హాట్ వాటర్ అయితే కాచి పక్కకు పెట్టారండి అమ్మ. నేనైతే బాటిల్లో ఫిల్ చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే బాబుకి టిఫిన్ బయట నుంచి అయితే తెప్పించారు. అమ్మ ఏంటంటే ఇంకా నైన్త్ మంత్ కంప్లీట్ అవ్వస్తుంది కదా, ఇంకా బాబుకి ఇడ్లీ, వడ, సాంబార్ మూడు మిక్స్ చేసి అయితే పెట్టు తింటాడు, అలవాటు చేయని చెప్పేసి అన్నారండి. వడ అనేది కొంచెం బలం కదా పిల్లలకి, ఉత్త ఇడ్లీ పెడితే ఏం బలం ఉంటుంది, అది కూడా వేడి నీళ్ళలో కలిపనేసి ఈ విధంగా వడ, ఇడ్లీ అలాగే సాంబార్ అయితే ఈ విధంగా పిసికేసి మంచిగా ఇదైతే బాబుకి ఫీడ్ చేశాను. సాంబార్ అయితే మరి ఎక్కువగా స్పైస్ అయితే లేదండి, అందుకనే అనుకుంటా కొంచెం మంచిగానే తిన్నాడు బాబు అయితేని. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత ఇక్కడ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఈ రోజు అంతా నానమ్మ వాళ్ళ ఇంట్లోనే గడిపాము మేము. నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఇంకా బాబుకి సంబంధించి కొన్ని థింగ్స్ అయితే తీసుకెళ్తున్నాను. బాబుకి కొన్ని చెడ్డీలు, అలాగే ఉగ్గు పౌడరు, బాబుకి వాటర్ అవైతే ఈ బ్యాగ్లో అయితే పెట్టుకొని వెళ్తున్నానండి. అమ్మ అయితే నెల్లూరు వెళ్తున్నారని చెప్పాను కదా, అమ్మ అలాగే అక్క అయితే వెళ్తున్నారండి. నాన్నైతే పనికి వెళ్ళిపోతారు కదా, ఇంకా నేను ఒక్కదానే పిల్లల్ని పట్టుకొని ఎక్కడ ఉంటాననేసి ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా దోశలు అయితే తింటున్నామండి. టిఫిన్ ఇంటి దగ్గర అయితే తినేసి రాలేదు, ఇంక ఇక్కడే తింటున్నాము అందరం కూడాని. ఇంకా అందరం దోశలు అందరికీ దోశలు అయితే వేస్తున్నానండి నేనే. బాబుని వచ్చేసి నానమ్మ అయితే ఆడిపించుకుంటున్నారు అక్కడ. అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసారు. ఇంకా అక్క అమ్మ ఇక్కడే టిఫిన్ అనేది తినేసి తర్వాత అయితే ఇంక బయలుదేరిపోయారండి వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఈరోజు అందరికీ నానమ్మ వాళ్ళ ఇంట్లోనే లంచ్ అండి. చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తుంది ఇంకా నానమ్మ. నేను చేస్తాలే నానమ్మ ఈరోజు అని చెప్పేసి నేనైతే చేశానండి. ఎందుకంటే నానమ్మకు కూడా ఎప్పుడు పని ఉంటుంది కదా, ఇలా ఎప్పుడైనా వచ్చినప్పుడు పని చేస్తే కొంచెం బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే ఇంకా నేను చేస్తున్నాను ఈరోజు. ముందుగా అయితే రైస్ వేసుకొని వాష్ చేసుకొని మంచిగా వాటర్ వేసి పక్కకు పెట్టేశాను. ఇక్కడ పుదీనా వచ్చేసి నానమ్మ అయితే కుండీల్లో వేసుకున్నారండి. చూశారు కదా పుదీనా ఎంత మంచిగా వచ్చేసిందో, చాలా మంచిగా పెంచుకుంటున్నారండి ఈ పుదీనా మాత్రం మా నానమ్మ. ఆ సరౌండింగ్స్లో ఎక్కడికి వెళ్ళినా ఈ పుదీనా ఉండే దగ్గర మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది నేను కోసానా, ఇది కట్ నేను చేత్తో కోసాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా నా చేతిలో అయితే మంచి సువాసన వస్తూ ఉందండి పుదీనా స్మెల్. ఇక్కడైతే మంచిగా పుదీనా అయితే కోసేసాను. ఇంకా నేను లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి నానమ్మ బాబుని చూడండి ఎలా ఆడిపిస్తున్నారో, మంచిగా ఉయ్యాల్లో కూర్చోబెట్టేసి టవల్ అనేది కట్టేసి ఊపుతూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే పడుకోబెట్టేశారండి నానమ్మే మంచిగా ఊపేసి బాబుని. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ముందైతే పుదీనా కొత్తిమీర మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నానండి. పుదీనా అయితే చిన్న చిన్న ఆకులుగా ఉంది కాబట్టి కట్ చేయట్లేదు, డైరెక్ట్గా వాష్ చేసేసి అయితే వేసేస్తున్నానండి డైరెక్ట్గా. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఇప్పుడు వాష్ చేసేటప్పుడు కూడా అదే అనుకుంటున్నాను, ఎంత మంచి స్మెల్ వస్తుంది అనేసి. ఇంక ఇక్కడ నానమ్మ వాళ్ళ ఇంట్లో చాక్ అయితే అస్సలకి కట్ అవ్వట్లేదండి సరిగానే. ఇంకా సరే అనేసి నేనైతే కత్తిపీట అయితే ఉందండి నానమ్మ వాళ్ళ ఇంట్లో, ఇంకా కత్తిపీటతో అయితే కట్ చేసేస్తున్నాను. నేను కత్తిపీటతో కట్ చేసి ఎన్ని డేస్ అయిందోనండి. నాకు అలవాట్లేదని మాత్రం చెప్పనండి, నాకు అలవాటే ఇట్లా కట్ చేయడం పెళ్ళికి ముందు. కానీ పెళ్ళయ్యాక ఎప్పుడు నేను ఇట్లా కట్ చేసింది లేదు, చాక్తోనే కట్ చేస్తాను. కానీ చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే అన్నీ కట్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ అయితే మంచిగా కట్ చేసేసుకొని వాష్ చేసి అయితే ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇవన్నీ రెడీగా పెట్టేసేసుకున్నామంటే వేడివేడిగా కుక్ చేసుకోవచ్చు కదా, అందుకోసం అనేసి. నెక్స్ట్ వచ్చేసి చికెన్లో అయితే పసుపు వేసేసి మంచిగా ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసేసుకున్నానండి. Four to five five times అలాగా మంచిగా వాష్ చేసుకోకపోతే చికెన్ అనేది నీచు వాసన వస్తుంది కదా, అందుకోసం. ఇంకా చికెన్ మంచిగా కడిగేసిన తర్వాత ఉప్పు, పసుపు, అలాగే కారం మొత్తం వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి వాటర్ ఏం వేయనండి, దీన్ని అయితే సిమ్లో పెట్టేస్తాను. ఇంకా స్టవ్ మీద మంచిగా కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత పక్కకు పెట్టేసుకుంటే ఇంకా కరెక్ట్గా ట్వెల్వ్కి స్టార్ట్ చేసినా కూడా వేడివేడిగా బిర్యానీ అనేది చేసి వచ్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ బిర్యానీ అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఇంకా చిన్న బాబు కూడా నిద్రలేచేశారు. ఇంకా చిన్న బాబుని బాన్వి అలాగే జున్ను మా నాన్నమ్మ అయితే మంచిగా కూర్చోబెట్టుకొని ఆడిపించుకుంటున్నారండి. లేవగానే వాటర్ అయితే తాపిచ్చేసాను. ఇంకా నాన్నమ్మ చేతికి ఇచ్చాను, ఆడిపించుకుంటూ ఉన్నారు. నేను ఇక్కడైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయ్యిందండి, ట్వెల్వ్ అయితే కాదనుకుంటా. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా తొందరగా ఆకలి అంటారనేసి లెవెన్ థర్టీకే స్టార్ట్ చేసేసాను ఇక్కడ బిర్యానీ అనేది.
ఎందుకంటే ఇంకా పిల్లలకి ఎలాగో హాలిడేస్ కదా, వాళ్ళు ఏ టైంలో ఆకలి అంటారో తెలియదు, కొంచెం ముందుగా చేసి పెట్టుకుంటే మంచిదే కదా. అలాగే ఈ సమ్మర్లో వంటింట్లో వంటలు చేయలేక చాలా ఇబ్బంది పడిపోతున్నామండి అందరం కూడా. ఇదేం స్వెట్ అండి, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఇంత స్వెట్ వచ్చేస్తుంది అందరికీ, ఇలాగే ఉంటుంది కదా. ఇంకా తర్వాత వచ్చేసి చిన్నబాబు కోసం ఉగ్గు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక పక్క అయితేనే ఉగ్గులో అయితే నేను సాల్ట్ ఏమీ యాడ్ చేయట్లేదు. అలాగే లైట్గా కోల్డ్ ఉంది కదా, నెయ్యి కూడా వేయట్లేదు. ఇంక ఇలాగే ఫీడ్ చేస్తున్నాను. పర్వాలేదు, కొంచెం తింటున్నాడు బాబు అయితేను. ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి వేడివేడిగా. చాలా టేస్టీగా వచ్చిందండి బిర్యానీ, మంచిగా ఉంది. నేను ఎక్కువగా మసాలాలు ఏమీ వేయనండి. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. అలాగే ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ అయితే అయిపోయింది కదా, ఇంకా రైతా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైతా కోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి మంచిగా. ఇంకా చాక్ అయితే వర్క్ అవ్వట్లేదు కదా, ఇంకా అందుకోసం కత్తిపీటతోనే కట్ చేసేస్తున్నానండి. ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా ఆనియన్స్ కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని పెరుగు వేసుకొని మంచిగా అయితే కలిపేస్తానండి. రైతా కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడైతే త్రీ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి ఒక ఫుల్ ప్యాకెట్ పెరుగు అయితే వేసేసానండి. ఇంకా అందరికీ లంచ్ కావాలి కదా, అందుకోసం అనేసి. ఇంకా అమ్మ వాళ్ళు అలాగే అక్క వాళ్ళు నేను ఉన్నాను కదా, పిల్లలు ఉన్నారు కదా, ఇంకా నానమ్మ మా తమ్ముడు అందరికీ కావాలి కాబట్టి ఒక ఫుల్ ప్యాకెట్ అయితే వేసేసానండి ఇక్కడ. ఇంకా రైతా ప్రిపేర్ చేసేసిన వెంటనే పిల్లలిద్దరికీ కూడా లంచ్ అనేది పెట్టేశానండి. ఇంకా మంచిగా ఇప్పుడు దాకా ఆడుకున్నారు, ఇంక ఇప్పుడైతే లంచ్ తినేస్తున్నారండి ఇద్దరు కూడా. చిన్న బాబునైతే నానమ్మే పట్టుకొని ఉన్నారు. ఇంకా నాన్నైతే లంచ్కి అయితే వచ్చేసారండి. టైం అయితే టూ అలా అవుతుంది, వన్ ఫార్టీ ఫైవ్ టూ అలా అవుతుంది. ఇప్పుడైతే పనస్తళ్ళు అయితే తీసుకొచ్చారు నాన్న. ఇంక ఇక్కడైతే మేమందరం కూడా లంచ్ తినేసి ఉన్నాము. పన పనస్తళ్ళు అయితే తినేస్తున్నామండి. పిల్లలు చూడండి పిల్లోస్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని బెడ్షీట్స్ అన్నీ. ఇది వచ్చేసి బస్ అంట, దీంట్లో కూర్చొని ఆడుకుంటున్నారు, ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. ఇంక ఈ సమ్మర్లో పిల్లలకి ఆటలే కదండి ఒకటేమని ఇంకా ఇంకా ఫుల్గా ఆడుకుంటున్నారు. బాను జున్ను అయితే మాత్రం ఇంకా ఊరు తీసుకెళ్ళానంటే జున్ను అయితే ఫుల్గా డల్ అయిపోతాడు. ఇంకా ఇక్కడ ఇన్ని డేస్ ఆడుకున్నాడు కదా అందుకోసం. ఇంకా తర్వాత వచ్చేసి మేడ మీద బట్టలని తీసుకొచ్చేసానండి. ఇక్కడైతే బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. నానమ్మకి చేతులు అనేది కొంచెం బాగోవండి, అంటే చేతుల దగ్గర నొప్పులు అనేది వస్తుంటాయి వేలు దగ్గర గోరుల దగ్గర. సో ఇంకా ఉన్నప్పుడైనా ఈ విధంగా హెల్ప్ చేద్దాంలే అనేసి ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదో వీడియో కోసం చేస్తున్నానని ఏం కాదండి, మా నానమ్మ వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా నేను మా నానమ్మకి చాలా పనులే చేస్తాను. నాకేం అలవాటు లేకుండా ఏం లేదు. మా అమ్మకు కూడా నేను పెళ్ళికి ముందు చాలా పనులే చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పెళ్ళి అయిపోయింది కదా, అత్తగారింట్లో ఎలాగో పనులు చేసుకుంటావు కదా అనేసి ఇప్పుడైతే మా అమ్మ ఏ పనులు చేయనివ్వరండి. మా నానమ్మ కూడా వద్దులే అమ్మ, నువ్వు పిల్లలతో వేగి వేగి వస్తావు, వద్దులే కామ్గా కూర్చో అని అంటారు. కానీ పెద్దవాళ్ళు కదా, అందుకోసమని ఏదో ఒక పని చేస్తానండి నేను కూడా. ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసి అక్కడ పెట్టేశాను, నానమ్మ అయితే సర్దుకుంటారనేసి. తర్వాత వచ్చేసి వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. అందరం లంచ్ తినేసాము. ఇంకా అమ్మ వాళ్ళు బస్సులో వస్తారు కదా, మళ్ళీ కూల్ కూల్గా వాటర్ తాగుతారనేసి మొత్తం ఫీ మొత్తం ఫిల్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలందరూ పడుకుంటూ పోయారు. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి మంచిగా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేస్తున్నానండి. ఇంకా అందరం లంచ్ తినేసాం కదా, ఇంకా అన్నీ ఒక్కసారిగా షింక్లో వేసేసి అన్నీ అయితే మంచిగా వాష్ చేసేసానండి. వాష్ చేసేసిన తర్వాత అన్నీ బయట స్టాండ్లో అయితే పెట్టేస్తారు నానమ్మ. ఇంకా నేను కూడా అలాగే బయట స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ నీళ్ళన్నీ పోయాక నానమ్మ అయితే మంచిగా సర్దేసుకుంటారు. ఇంతే అండి Vlog, ఇంకేం నేను షూట్ చేయలేదు తర్వాత. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలాగా. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.